Hi everyone, welcome to our channel. ఈరోజు టేస్టీ టేస్టీ చేమగడ్డ పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. ఇక్కడ పావు కేజీ చామగడ్డ తీసుకున్నాను. దీన్ని కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కరివేపాకు, ఒక బిగ్ బిగ్ సైజ్ ఆనియన్, అలాగే ఉడికించిన చామగడ్డని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి. చామగడ్డ మీ ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ నేను త్రీ స్పూన్స్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఆనియన్ కూడా వేసుకోండి. ఆనియన్ కూడా వేసుకొని అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మనం ముందుగా నానబెట్టిన చింతపండులో నుండి చింతపండు రసం తీసి పక్కన పెట్టుకుందాము. ఆనియన్స్ మగ్గే వరకు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయి. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి మంచిగా కలుపుకోండి. మనం చామగడ్డను పసుపు ఉన్ను సాల్ట్ వేసి ఉడికించుకోవడం వల్ల తీస్తున్నప్పుడు దురదగా ఉండదు పొట్టు. ఇక్కడ కొద్దిగా జీలకర్ర అలాగే మెంతుల పొడి యాడ్ చేసుకున్నాను. మంచిగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక చూడండి, ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా మనం ముందుగా ఉడికించుకున్న చామగడ్డల్ని ఇందులో వేసి ఒక వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా మంచిగా ఫ్రై అయ్యాక తగినంత కారము వేసుకోండి. మీరు పులుపు ఎంత తింటారో దానికి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఇలా ఒక నిమిషం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అప్పుడు సాల్ట్, కారం అంతా మసాలా మంచిగా ముక్కలకు పడుతుంది. ఇక్కడ ముందుగా తీసుకున్న చింతపండు రసంని యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా మంచిగా కలుపుకొని తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో అంత కన్సిస్టెన్సీ చూసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకొని మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, ఇలా ఆయిల్ అంతా మంచిగా సెపరేట్ అవుతూ బయటికి వస్తుంది కదా. ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలండి, థిక్గా కొంచెం రావాలంటే. ఇక్కడ మీరు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మరి కొద్దిసేపు మనము ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగా ఉంటుంది చామగడ్డ పులుసు. పుల్ల పుల్లగా, కారం కారంగా, గుమగుమలాడుతూ చాలా బాగా ఉంటుంది. చూడండి, ముక్కలకు అంతా మంచిగా కారం, సాల్ట్, ఉప్పు కూడా మసాలాలు పట్టి పులుసులో మంచిగా మగ్గిపోయాయి. ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లగా అయితే మరికొంత దగ్గరగా వస్తుంది కాబట్టి ఆ పైనుండి కొత్తిమీర చల్లేసుకోండి. వేడి వేడి చామగడ్డ పులుసు రెడీ అయిపోయినట్లే. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.